Hi friends, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అట్లాగే ఈ వీడియోను నలుగురికి పంపించినట్లయితే మరో నలుగురికి సహాయం అందే అవకాశం ఉంది. తప్పకుండా ఈ వీడియోను నలుగురికి షేర్ చేయండి. తెలంగాణ వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి ఎఫ్సిఎన్ సహాయార్థం కోసం విచ్చేసిన కండరాల క్షీణత బాధితులు కని విని ఎరగని రీతిలో నూట ఐదు మంది కండరాల క్షీణత బాధితుల కోసం ఎఫ్సిఎన్ హోమ్ షాద్నగర్లో మెగా ఈవెంటు నిర్వహించడం జరిగింది. నిస్వార్ధ సేవకు నిలువెత్తు నిదర్శనం ఎఫ్సిఎన్. ఎఫ్సిఎన్ అంటే ఒక నిబద్ధత, ఒక కమిట్మెంట్, ఒక డిసిప్లిన్, ఒక కాన్ఫిడెంట్, ఒక భద్రత, భరోసా. అలాంటి భద్రత కల్పించే డాక్టర్ గీతా థామస్ రెడ్ల గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
We are here at Shadnagar in your local area, and we greatly appreciate your generosity and your kindness to share with our friends who are suffering and struggling with the muscular dystrophy. Today we have gathered one hundred and five individuals, and uh, we want to thank you on behalf of them and also their families for providing uh, detergent soaps and also the surf powder. It is a big help for them because they need a lot of it to stay clean and hygienically. So thank you. God bless you and your families and all your staff, all your employees. May God be with you each and every day. Romba Nandri.